డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజమహేంద్రవరంలోని పుష్కరఘాట్ వద్ద తొంభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మంత్రి కందుల దుర్గేష్ తదితరులు పాల్గొన్నారు ఈ ప్రాజెక్టు గోదావరి తీర ప్రాంతాలను పర్యాటక కేంద్రంగా మార్చడంతో పాటు స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ ప్రాజెక్టు ఎంతగానో ఉపయోగపడుతుంది చాలా సంవత్సరాల నుంచి చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది దీనిని వాడకుండా వదిలేసాం దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక్క మన ఇది ఒక్క ప్రాజెక్టేగా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం ఈ రోజున దాటి మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం కొన్ని ఏమో పనులు అవటం ఇలా చేస్తూ ఉన్నాం దాంట్లో ముఖ్యమైంది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు ఊహించుకుంటే దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్ట్కి ముందుగా స్టార్ట్ అయితే దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని మించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఇందాక సోదరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వర గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అది పదంలాగా ఉండిపోద్ది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకులు సౌండ్లో తెలుసు కదా ఎలా ఉంటుంది కారణం ఉంటే బైక్ సౌండ్ చెవులు చిల్లులు పడేలా ఉంటాయి ఎందుకని మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి ఇంజిన్లో అని పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకు వెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మన శక్తివంతమైన మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వంద ఇంతుల మించిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలేలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజన్ సర్కార్ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను మీ బైకులు గుర్తుపెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గంభ్యానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈరోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మహిళలు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్కి మద్దతు ఇవ్వటం ఈరోజు మొదటిసారి కాదు చాలా